సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నమస్తే. నరుకుళ్ళపాడు, నరుకుళ్ళపాడు ఆ ఊరికి ఆ పేరు అట్లా వచ్చింది. నరుకుళ్ళపాడు అంటే అట్లా నరికేయడం అనమాట. ఆ విధంగా ఎవరు నరికారు, ఎవరు నరికేశారు, ఆ ఊరికి నరుకుళ్ళపాడు పేరు ఎందుకు వచ్చింది అనేది ఈ యొక్క వీడియోలు తెలుసుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాం. Okay, started. ప్రస్తుతం నరుకుళ్ళపాడులో ఉన్నాము. అమరావతికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊళ్ళో ఈ యొక్క ఊరు నరుకుళ్ళపాడులో ప్రస్తుతం మనం ఉన్నాము. ప్రస్తుతం నరుకుళ్ళపాడు అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఈ నరుకుళ్ళపాడు అనేటటువంటి గ్రామానికి ఈ యొక్క పేరు రావడానికి కారణం, చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ యొక్క గుడి గోపురాన్ని కట్టించినటువంటి అతను ఎదురుగా మనకి కనిపిస్తా ఉన్నారు. ఆయన వచ్చేసి మనకి ఇందాక మనం చెప్పుకున్నటువంటి నరుకుళ్ళపాడులో కొంతమందిని నరికేయడం జరిగింది. ఈయన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అనమాట, జమీందార్ అనమాట. ఈ యొక్క ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి, కమ్మ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ రోజుల్లో బ్రిటిష్ వారి దగ్గర జమీందారుగా ఉంటూ ఈ యొక్క పరిపాలన అంటే 552 గ్రామాలు, రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు 552 గ్రామాలు అంటే పట్టణాలతో కలిపి ఇతని ఆధీనంలో ఉండేది. ఇతను బ్రిటిష్ వారి కింద జమీందారుగా ఉండేవారు. 1783 నుంచి 1816 వరకే, అంటే 33 సంవత్సరాలు పరిపాలన చేశారు. ప్రస్తుతం మనం ఈ ఊళ్ళో ఉన్నాం. నరుకుళ్ళపాడు ఊళ్ళో నుంచి చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకుంటూ ఈ యొక్క ఆయన ఏ నరికేసినటువంటి ఆ యొక్క ఊళ్ళో నుంచి మనం వెళ్తా చుట్టుపక్కల చూసుకుంటూ ఈ యొక్క చరిత్రను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాము. రేపు ఆయన పుట్టినరోజు, రేపు అంటే 27వ తారీఖు, ఏప్రిల్ 27, ఇంకా 4 రోజుల సమయం ఉన్నది. ఏప్రిల్ 27, 1761లో అతను జన్మించారు. 56 సంవత్సరాలు జీవించారు. అలాగే ఆగస్టు 17, 1817లో పరమపదించారు, కన్ను మూశారనమాట. ప్రస్తుతం నరుకుళ్ళపాడు ఊళ్ళో ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తున్నాం సొసైటీ. వీరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి అట్లా బోర్డులు, అంటే ఈ ఊరు ఇది, ఈ ఊరు ఇది అని చెప్పి బోర్డులు పెట్టి ఉన్నారు. అయితే ఈ ఊరికి మాత్రం మనకు బోర్డు కనపడలేదు. ఆ యొక్క వారు ఉంచుకున్న బోర్డునే ఫస్ట్లో మనం చూపించి ఇది నరుకుళ్ళపాడు అని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. అమరావతి, చేబ్రోలు, మంగళగిరి, పొన్నూరులోని పురాతన దేవాలయాలను పునరుద్ధరణ చేశారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు. పేరు చివరిలో నాయుడు అని ఉంటుంది, కానీ కమ్మ కులానికి సంబంధించిన వారు మనకు తెలిసిందే. అయితే ఆ రోజుల్లో చెంచులు వీళ్ళు అటవీ తెగ, అంటే ఈ పరిసర ప్రాంతం మొత్తం కూడా ఆ రోజుల్లో అడవి అనమాట, మొత్తం అడవి. ఈ చెంచులు అటవీ తెగ వారు మనకి బాపట్ల దగ్గర స్టువర్టుపురం ఉంది కదా, అట్లాగే వాళ్ళు ఏ విధంగా అయితే స్టువర్టుపురం దొంగలు ఏ విధంగా ఉన్నారో ఈ యొక్క ప్రాంతంలో కూడా చెంచులు ఆ విధంగా బతకడానికి ఈ విధంగా జనాల మీద పడి దోచుకోవడం, ఈ విధంగా దొంగతనాలు చేయడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండేది. అందుకని వారిని ఏ విధంగా మట్టు పెట్టాలి అని చెప్పి ఆలోచన చేసి పక్కన ఉన్న మంత్రి గారి సలహా తీసుకొని ఈ అమరావతి చుట్టుపక్కల ఉన్న గ్రామాలపై పడి దోచుకుంటున్నటువంటి ఈ యొక్క చెంచులని దగ్గర దగ్గరగా 600 మంది చెంచులను భోజనాన్ని పిలిచారు. దాంట్లో 150 మంది చెంచులను చంపేయడం జరిగింది. అందుకు ప్రతిఫలంగా ఇప్పుడు మనం గుడిని చూస్తున్నాము, బ్రహ్మదేవుడి గుడి చేబ్రోలు. ఆ విధంగా అతను ఆ యొక్క పాప పరిహారార్థం ఇక్కడ గుడిని నెలకొల్పడం జరిగింది. ఈ సంఘటన తర్వాత అంటే ఆయన ఈ చెంచుల్ని గ్రామాల పైన పడి దోచుకుంటున్న చెంచుల్ని సంహరించిన తర్వాత ఆయన రోజు బాగా పశ్చాత్తాపం పడి మనశ్శాంతి లేక తల్లడిల్లిపోయేవారు. తన జీవితం మొత్తం కూడా ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క ఆదాయాన్ని మొత్తాన్ని, తన సంపదని శివుని ఆలయాలు నిర్మించడానికి అంకితం చేశాడు. కృష్ణా జిల్లాలో 204 గ్రామాలు పట్టణాలతో కలిపి, అలాగే గుంటూరు జిల్లాలో 344 పట్టణాలు గ్రామాలు, రాజమండ్రిలో 4, ఈ విధంగా మొత్తం 552 గ్రామాలని అతను గ్రామాలు పట్టణాలని జమీందారుగా ఉండేవారు. ఈ యొక్క ఆలయం నిర్మించడానికి మొత్తం అష్టదిగ్బంధనం చేసి ఆ రోజుల్లో నిర్మించడం జరిగింది. బ్రహ్మదేవుడి గుడి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. మొత్తం అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 దిక్కుల్లో శివ వైష్ణవ ఆలయాలు, అలాగే 4 మూలలలో అంటే వాయువ్యం, నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం. ఇప్పుడు మనం బ్రహ్మదేవుడి గుడిని చూస్తున్నాం. ఈ విధంగా 4 మూలల్లో కూడా 4 4 8 అష్టదిగ్బంధనం చేసి మధ్యలో నీటిని ఉంచి కోనేరు లాగా ఏర్పాటు చేసి మధ్యలో ఈ విధంగా బ్రహ్మదేవుడి గుడి అనేది చుట్టుపక్కల ఎక్కడా లేదు. ఇది మనకి వచ్చేసి ఈ నరుకుళ్ళపాడు అనేది పల్నాడు జిల్లా కింద వస్తుంది, అమరావతి దగ్గరలో. ఇక్కడ మన బోర్డు కూడా పెట్టున్నారు, మనం చూస్తున్నాము. అమరావతి మండలం, అమరావతికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది నరుకుళ్ళపాడు. గుంటూరు నుండి 28 కిలోమీటర్లు ఉంది. ఈ నరుకుళ్ళపాడులో 726 ఇళ్ళు ఉన్నవి 2011 జనాభా ప్రకారంగా. ఈ యొక్క ప్రస్తుతం మనం చేబ్రోలులో ఉన్నటువంటి బ్రహ్మదేవుడి గుడి దగ్గర ఉన్నాము. మొత్తం అతను 108 ఆలయాలు నిర్మించున్నాడు. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అమరావతి గుడికి 9 మంది అర్చకులను ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి 12 ఎకరాలు భూమిని దానం చేశాడు. మంగళగిరిలో గోపురం 11 అంతస్తుల గాలి గోపురం, అత్యంత ఎత్తైనటువంటి గాలి గోపురం మంగళగిరిలో ఉన్నటువంటి గోపురాన్ని నిర్మించాడు. అలాగే 1803 సంవత్సరంలో బాపట్లలో భావనారాయణ స్వామి గుడికి భూదానం చేసి ఉన్నారు. ఇది మొత్తం చేపలే ఉన్నాయి కోనేరులో. అంటే ఈ విధంగా కోనేరు ఏర్పాటు చేయడానికి మొత్తం నీళ్ళు అవసరమైంది కాబట్టి ఈ విధంగా మొత్తం అంటే జనాలు స్నానం ఆచరించడానికా లేదంటే బ్రహ్మదేవుడి గుడికి చుట్టుపక్కల ఉండాలనేది మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు. ఈ విధంగా నాయుడు గారు ఇట్లా భూదానం చేసి ఉన్నారు భావనారాయణ స్వామి గుడికి బాపట్లలో. ఈనాటికి కూడా రెవెన్యూ రికార్డులో అక్కడ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఈ రాజవాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఇచ్చినటువంటి భూదానం గురించి ఈరోజు కూడా రికార్డులో ఆయన యొక్క పేరు ఉంటుంది. తండ్రి గారి పేరు జగ్గ భూపతి.
ఆయన పేరు మీద జగ్గయ్యపేట అనేటువంటి ఊరిని ఏర్పాటు చేశాడు. అలాగే తల్లి అచ్చమాంబ, ఆమె పేరు మీద గుంటూరు పక్కన అచ్చంపేట అనే ఊరిని ఏర్పాటు చేశారు అనేటువంటి ఆ యొక్క గ్రామాన్ని నిర్మించాడు. తన పేరు మీద రాజాపేట, చిలకలూరుపేట పక్కన ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ రాజాపేట అని చెప్పి ఒక ఊరిని, ఒక గ్రామాన్ని ఏర్పాటు చేశాడు. అలాగే తనకి ఇద్దరు భార్యలు. అయితే ఇద్దరికి సంతానం లేదు. తర్వాత ఒక ఇద్దరిని దత్తత తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం బ్రహ్మదేవుడి గుడి దగ్గర ఉన్నాము. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు రేపు ఏప్రిల్ 27న ఆయన జన్మదినం ఉన్నది కాబట్టి మనం అతని గురించి చెప్పుకుంటున్నాము. ఇక్కడ బ్రహ్మదేవుడి గుడి నిర్మించున్నారు. ఈ బ్రహ్మదేవుడి గుడి అనేది ఎక్కడా ఉండదు. శివుడి గుడి అలాగే వైష్ణవ ఆలయాలు మాత్రమే ఉంటాయి. బ్రహ్మదేవుడికి గుడి కట్టాలని చెప్పి ఆలోచన వచ్చేసి, ఆలోచన రావడానికి కారణం మనం తెలుసుకున్నాము. అలాగే నరుకుళ్ళపాడు అనేటువంటి ఊరిని మనం చూసున్నాము. కాబట్టి దగ్గరలో ఉన్న వారి కోసం ఇక్కడ మనం నరుకుళ్ళపాడు అనేటటువంటి ఊరికి మనం మ్యాప్, రూట్ మ్యాప్ అనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే బ్రహ్మదేవుడి గుడి, ఈ గుడికి కూడా మనం చేబ్రోలు, దానికి కూడా అంటే గుంటూరు పొన్నూరు మధ్యలో ఉంటుంది చేబ్రోలు. అక్కడ కూడా మనం ఈ విధంగా మ్యాప్ అనేది ఏర్పాటు చేసి ఉంచడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye. చూశాం కదా నరుకుళ్ళపాడు స్టోరీ. నెక్స్ట్ మనం ఇంకొక వీడియో తీసుకుని దాని గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.